సైట్ సీయింగ్ అయితే బయలుదేరాము. చూడండి, ఎటు చూసినా పొగ మంచు కనిపిస్తుంది.
అరకులోయ అంటేనే మన కళ్ళ ముందు ప్రకృతి రమణీయత ప్రత్యక్షమవుతుంది. అంతెందుకండి, ఈ ప్రదేశాన్ని సందర్శించిన వారు అరకును భూతల స్వర్గంగా అభివర్ణిస్తారు. అరకులోయకు మన రాష్ట్రంలోనే కాదు, దేశంలోనూ ఓ అద్భుత పర్యాటక ప్రాంతంగా పేరు పొందింది. విశాఖపట్నం జిల్లాకు చెందిన అరకులోయ సముద్ర మట్టానికి తొమ్మిది వందల మీటర్ల ఎత్తులో ఉంటుంది. అరకులోయ అణువణువున ప్రకృతి రమణీయత తాండవిస్తుందనడానికి చూడండి, ప్రత్యక్షంగా మీరే చూడొచ్చు. ఎటు చూసినా కొండలు, మబ్బులు, ఈ మంచు మంచుతో నిండిపోయి ఎంతో బాగా ఆకర్షిస్తుంది. ఎందుకంటే మేము వచ్చింది కూడా డిసెంబర్ నెలలో కాబట్టి. సో ఇక్కడ ఏంటంటే అద్భుత పర్వత పంక్తులు చాలా దర్శనమిస్తాయి. చూడండి, కొండల నిండా మంచు ఎలా అయితే మబ్బులాగా కమ్మేసింది. అరకులోయకు ఘాట్ రోడ్డు మార్గం ద్వారా వెళ్తున్నప్పుడు రోడ్డుకి రెండు వైపులా ఉన్న దట్టమైన అడవులు కూడా చాలా కనువిందు చేస్తాయి. ఇక్కడ ట్రెక్కింగ్ కూడా భలే బాగుంటుందండి. మేమేంటంటే చాపరాయికి వెళ్ళే దారిలో ఇదంతా మాకు బాగా కళ్ళు అసలు ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం.
చూడండి, నా వెనకాల కొండంత మబ్బులే, అసలు ఎంత బాగుందంటే వెదరు. మీకు చూపిస్తాను, ఎంత మంచినండి. కరెక్ట్ గా ఎండ నా మొహం మీదే పడుతుంది. చూసారా ఎలా ఉందో వాతావరణం, చాలా బాగుంది కదా.
చాపరాయికి వెళ్ళే దారిలో ఈ ప్రొద్దుతిరుగుడు పువ్వులు, వీటిని సూర్యకాంతం పువ్వులు అని కూడా అంటూ ఉంటారు. అయితే ఇది బంతి పువ్వుల జాతి మొక్కకు చెందిందే, కాకపోతే చాలా పెద్దగా ఉంటుంది ఈ పువ్వుల తోట. అయితే ఇక్కడ మేము చూసాము దారిలో వెళ్ళేటప్పుడు. సో అక్కడ ఏంటంటే అందరూ ఫోటోలు దిగడానికి అక్కడ దిగి ఆ తోటలోకి వెళ్తున్నారు. అయితే ఈ తోటలో ఫోటోలు తీసుకోవడానికి మనకేం ఫ్రీ కాదండి, అక్కడ ఒకళ్ళు ఉన్నారనమాట, ఆ తోటను కాపలా కాసేవాళ్ళు. ఈ తోటలో మనం దిగి ఫోటోలు దిగడానికి మనిషికి ఇరవై రూపాయలు వసూలు చేస్తున్నారు. అలాగే వీడియో ఫోటోషూట్తో పాటు వెడ్డింగ్ వీడియో షూట్ కూడా ఇక్కడ చేసుకోవచ్చంట. కాకపోతే దానికి ఏంటంటే మూడు వందలు పే చేయాల్సి ఉంటుందని బోర్డు కూడా పెట్టారు, మీకు అది కూడా చూపిస్తాను. చాలామంది ఎవరైనా దిగుతారండి. చూడండి, అసలు ఆ కొండలు ఈ పువ్వులు చూస్తుంటే ఎవరికైనా మతిపోతుందన్నమాట. భూతల స్వర్గం అంటే ఇదేనేమో అనిపిస్తుంది. అసలు చాలా చాలా ఎంజాయ్ చేసాం ఈ టూర్ అయితే మాత్రం. ఈ పువ్వులు ఇవన్నీ కూడాను.
ఒక పక్క చాపరాయికి వెళ్ళడానికి టైం అవుతున్నా కూడా నేను ఆ తోటలో చాలాసేపు వరకు బయటికి రాలేదు. ఒక హాఫ్ అన్ అవర్ అట్లాగా ఆ తోటలో ఉండిపోయాను. చాలా బాగుంది ఫోటోషూట్ అయితే. చిన్నపిల్లలు ఇంకా ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ చాలామంది ఇక్కడికి వచ్చి కంపల్సరీ, అంటే చుట్టుపక్కల ఉన్నాయి పొద్దుతిరుగుడు తోటలు ఉన్నాయి, కాకపోతే ఇదేంటంటే పెద్ద పువ్వులు ఇవి చాలా చోట్ల చిన్న చిన్నగా ఉన్నాయి. అందులో ఇది వెడల్పుగా ఉంది ఈ తోట కూడా. సో అందుకని మేము అక్కడే దిగామన్నమాట. ఈ తోట పక్కనే టమాటా తోట ఉంది, ఇదిగోండి మీకు చూపిస్తున్నాను చూడండి. టమాటా మొక్కలు కూడా వేశారు, అది కూడా అప్పుడప్పుడే కాయలు అవి వస్తున్నాయి. పూత పూత కాదు, కాయలే స్టార్ట్ అయిపోయినాయి చూడండి. ఈ తోట కూడా పక్కనే వేశారు, చాలా బాగుందని నేను వీడియో సరదాగా తీశాను. పక్కనే కొండలు మాత్రం చూసారా, మంచు మబ్బులు ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. ఇంకా ఈ తోట అయితే నాకైతే వెళ్ళాలనిపించలేదు వదిలి, అంత బాగా నచ్చింది. ఆ ఎల్లో కలరు బ్రైట్గా ఆ గొడుగులు కూడా పెట్టారండి మధ్య మధ్యలో, కలర్ఫుల్ గొడుగులు ఫోటోషూట్ కోసమంట పెట్టారు వాళ్ళు, తోటని కాపలా కాసిన వాళ్ళు. ఇవేంటంటే విత్తనాలండి, ఇవి పొద్దుతిరుగుడు పువ్వులు విత్తనాలు బ్లాక్ కలర్లో ఉన్నాయి. ఆ విత్తనాలు అంటే మళ్ళీ వర్షాకాలంలో ఇవి రావంట, ఎందుకంటే పువ్వులు పాడైపోతాయంట. ఇదిగో ఇక్కడ చూసుకోండి, బోర్డు పెట్టారు, మనిషికి ఇరవై రూపాయలు ఫోటోషూట్కి ఇంత, వీడియో షూట్కి ఇంత అని చెప్పేసి. తర్వాత ఇది చూసుకొని మళ్ళీ మేము బయలుదేరాము, చాపరాయి దగ్గరికి వెళ్ళాలి కదా. సో మళ్ళీ నేను అక్కడ చాపరాయి దగ్గరికి వెళ్ళిన తర్వాత మరేం విశేషాలు ఉన్నాయో మళ్ళీ మనం పార్ట్ త్రీలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.